దేశ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చే సందర్భం లోపల ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న రోజు. ముఖ్యంగా ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు స్వేచ్ఛా స్వాతంత్రాలతో జీవిస్తున్నారంటే, బ్రతుకుతున్నారంటే కేవలం బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పోరాట ఫలితమే అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆర్టికల్ 3 ప్రకారంగానే పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3ను పొందుపరిచి ఆ అవకాశం ఇచ్చిన సందర్భంగానే తెలంగాణ ప్రజలందరూ పోరాడి తెగించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న పరిస్థితిని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నిజంగానే ఈ రోజున ఫండమెంటల్ రైట్సే కావచ్చు, డైరెక్టివ్ ప్రిన్సిపల్సే కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వ్యక్తులం అందరం, ప్రజలందరం ఇలా స్వేచ్ఛ స్వాతంత్రాలతో బ్రతుకుతున్నాం అంటే.
ఈరోజు భారత ప్రజలమందరం మనం నివసిస్తున్నాం అంటే కారణం భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ప్రజలకు కావాల్సినటువంటి అనేక రకాల అంశాలను, ప్రాథమిక హక్కులే కావచ్చు, ఆదేశిక సూత్రాలే కావచ్చు, పార్లమెంటరీ వ్యవస్థే కావచ్చు, ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. ఆయన సాధించినటువంటి, ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే ముందు ముందు చాలా ప్రజాస్వామ్యం అనేది మనుగలో పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి మనం అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఈ దేశంలో ఉండే ప్రజలందరూ కూడా మునుముందు ఉండి రాజ్యాంగాన్ని కాపాడుకొని రక్షించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా సంఘాలకు ధన్యవాదాలు తెలిసి ముగిస్తున్నా. జై బీసీ.
గారికి ఉద్యమం అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి అడ్వకేట్ రమణ గారు మాట్లాడాలని.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ మనము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పెద్దలు మన అంబటి శ్రీనివాస్ సార్ గారు, అదేవిధంగా మన ప్రణయదీప్ అన్న గారు, అదేవిధంగా వీరందరితో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు మన అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సామ్యవాద, లౌకిక అనే పదాలను తొలగించి అది ఒక సమ్మిళితమైనటువంటి అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి భారతదేశం కాకుండా ఒకే దేశంగా తీసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి కుట్రలను, భారత రాజ్యాంగ పీఠికను మార్చే విధంగా కొంత కుటిల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క ప్రయత్నాలను మనం ఎక్కడికక్కడిగా ప్రజాస్వామ్యవాదులుగా తిప్పికొట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని, ఈ యొక్క కాషాయీకరణను విధంగా వస్తా ఉన్నది. ఆ కాషాయీకరణను వ్యతిరేకంగా మనం అందరం ఈ యొక్క అణచవలసిన, దాన్ని అడ్డుకోవాల్సిన ధర్మం మన మీద ఉన్నది. భారత రాజ్యాంగాన్ని ఉట్టిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయలేదు. ఎన్నో పార్లమెంటరీ వ్యవస్థలను, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పార్లమెంటరీ వ్యవస్థలు అన్నిటిని అధ్యయనం చేసి మన యొక్క భారత పార్లమెంట్ను వాళ్ళు రూపొందించడం జరిగింది. దాని మీద దాన్ని కూడా భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్ర ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని అందరం మనం అడ్డుకుంటేనే మనం బాబాసాహెబ్కు ఇచ్చినటువంటి ఘనమైన నివాళి అయితే అని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై.
అన్నగారికి ఉద్యమ వందనాలు. మన మధ్యలో ఉన్నటువంటి అడుగుల మాది గారు
జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగము ఆమోదించిన రోజు. ఏదైతే ప్రతి పౌరునికి కల్పించినటువంటి హక్కులు కానీ, స్వేచ్ఛ, లౌకికం అన్నీ కూడా మనం పొందుపరిచి ప్రతి జీవికి ఒక స్వతంత్రం ఇచ్చినటువంటి రోజు.
నా చెప్పి
కాబట్టి మనందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే రాజ్యాంగాన్ని రద్దుపరిచే విధంగా చేసినటువంటి కుట్రలు మనం తిప్పికొట్టాల్సిన అవసరము ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా మనందరం కూడా ముందంజలో ఉండాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
నాన్న
జై భీమ్.
మన మధ్యలో ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రజల కోసం, మార్పు కోసం ఉద్యమించి ఒక ప్రయత్నాన్ని సాధించినటువంటి ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ ముందు వరుసలో ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు గుట్టి రామచంద్రన్న గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఈరోజు మన రాజ్యాంగం అమలు లోపలికి వచ్చినటువంటి రోజేం కాదు, వాస్తవానికి ఆమోదించిన రోజు. ఇవాళ 49 నవంబర్ ఇవాళ ఉన్నటువంటి రోజున ఈ రాజ్యాంగాన్ని ఒక 2 సంవత్సరముల 8 నెలల చిల్లరగా కష్టపడి రాసినటువంటి రాజ్యాంగాన్ని అంబేద్కర్ యొక్క చొరవ గనక లేనట్లేదుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రాజ్యాంగం అనేటువంటిది ఈ స్థాయిలో ఉండేటువంటిది కాదు.
అవును, బయటికి నేను వస్తాను.
అటువంటి రాజ్యాంగాన్ని రచించడమే కాకుండా చిన్న రాష్ట్రాలనేటువంటివి కూడా అందులో కూడా పొందుపరచడం వలన అందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సిద్ధించిన సంగతిని కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
హాస్పిటల్.
అటువంటి రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు కాబట్టి ఈ రోజున అంబేద్కర్ గారిని ముఖ్యంగా గుర్తు చేసుకుంటూ ఆ రాజ్యాంగమే లేకపోయినట్లయితే మన భారతదేశ స్వాతంత్రము వచ్చి కూడా వేస్ట్గానే ఉండు. వచ్చినటువంటి రాజ్యాంగాన్ని కూడా దానికి రకరకాలుగా కీలు ఉండడం వల్ల అది ఎస్సీ, ఎస్టీ, బీసీ లాంటి మైనార్టీ వాళ్ళకు రిజర్వేషన్ లాంటివి కల్పించినప్పటికీ కూడా దొడ్డిదారు లోపలికి వచ్చినటువంటి రిజర్వేషన్ ఒక 10% మధ్యన ఇప్పుడున్నటువంటి బీజేపీ గవర్నమెంట్ తీసుకువచ్చేసి అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకంటే కూడా మాకు తక్కువ మార్కులు వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తున్నటువంటి సంగతి కూడా మనం చూస్తున్నాం. అటువంటి రాజ్యాంగం ఈ రోజున మనం ఆమోదించుకున్నాం కాబట్టి ఆ ఆమోదించిన రోజును గుర్తు చేసుకుని మనం నర్సంపేటలో కూడా ఈ విధంగా దానిని గుర్తు చేసుకోవడం అనేటువంటిది శుభసూచకం అని చెప్పి చెప్తూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం, కాపాడుకుందాం. సాధిస్తాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
భారతదేశంలో వేలాది సంవత్సరాలుగా అణచివేత గురైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో ప్రపంచ మేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వాతంత్రం వచ్చిన అనంతరం ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేని విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను మరి రాజ్యాంగంలో పొందుపరిచే విధంగా పరిపాలన చేయాలనే ఒక లక్ష్యంతో వారు అందించినటువంటి భారత రాజ్యాంగం నేటికి మరి వర్ధిల్లుతూనే ఉన్నది.